వసుధైక ఫౌండేషన్ బ్రహ్మర్షి పత్రీజీ ఆశయాలకు అనుగుణంగా అహింసాయుత సమాజాన్ని నిర్మించడం, విస్తృతంగా ధ్యాన ప్రచారం చెయ్యడమే లక్ష్యంగా రూపుదిద్దుకుంది వసుధైక ఫౌండేషన్. శ్రీ నాగేంద్రం పేరంగారు ప్రధాన సారథిగా వసుధైక ఫౌండేషన్ ట్రస్ట్ మరి ముప్పై మంది గురుసేన సభ్యులతో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం సెప్టెంబర్ పదకొండున ఈ సంస్థ ఏర్పాటయింది. వంద గురుస్థాన్లను ఏర్పాటు చెయ్యాలి అనే సంకల్పంతో మొదటిసారి ఎస్ఆర్ నగర్లో గురుస్థాన్ను ఏర్పాటు చేయగా, శ్రీనగర్ కాలనీలో రెండో గురుస్థాన్ ప్రారంభమైంది. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అరుణాచలం కార్ఖానాలో ప్రారంభించనున్నారు. వసుధైక ఫౌండేషన్ రెండు వేల ఇరవై మూడులో గురుప్రసాదం అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేలాది మందికి గురు ప్రసాదాన్ని అందిస్తోంది. అలాగే గురుసారథి వాహనం ద్వారా ధ్యాన ప్రచారం చేస్తూ కరపత్రాల ద్వారా వేల మంది ప్రజలకు ధ్యానంపై అవగాహన కల్పిస్తున్నారు. ఇక జూన్ రెండు వేల ఇరవై నాలుగులో గురుస్థాన్ యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించి ధ్యాన ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వీటితో పాటు వేలాది మంది యువతకు ధ్యానం బోధించి దిశానిర్దేశం చేస్తుంది గురుస్థాన్. మరోవైపు సంస్థ మొదటి వార్షికోత్సవంలో భాగంగా నాలుగు వేల మందితో గురు సమ్మేళనాన్ని అద్భుతంగా నిర్వహించారు. అలాగే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని వెయ్యి మందితో ధ్యానయోగం అనే కార్యక్రమాన్ని నిర్వహించింది గురుస్థాన్.
వేసవి నెలల్లో వీటితో పాటు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుండి పిల్లల కోసం లిటిల్ బుద్ధాస్ పేరుతో సమ్మర్ క్యాంప్స్ నిర్వహించబడతాయి. ప్రతి సంవత్సరం వంద మంది పిల్లలు దీనికి హాజరవుతున్నారు. సమ్మర్ క్యాంప్స్ వెనుక ఉన్న ఆలోచన ఏమిటంటే పిల్లలందరికీ ధ్యానంతో పాటు వివిధ కళలు ఉచితంగా నేర్పించడం. దీనిలో భాగంగా వారు రెండు సంవత్సరాల వేసవి శిబిరాన్ని పూర్తి చేసిన సందర్భంగా లిటిల్ బుద్ధాస్ విజయోత్సవాలు అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో రెండు వేల మంది తల్లిదండ్రులు తమ పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ రెండున నాలుగు వందల మందితో శాకాహార ర్యాలీ నిర్వహించారు.
దేవుడున్నాడు. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
అదే ఏడాది గురుసేన సభ్యులందరికీ ధ్యానం పట్ల అవగాహన కలిగించడానికి వినూత్నంగా సైకిల్ ర్యాలీని నిర్వహించారు. ఇలా అనేక కార్యక్రమాల ద్వారా లక్షలాది మందికి ధ్యానంపై అవగాహన కల్పిస్తూ ధ్యాన ప్రచారం చేస్తున్న వసుధైక ఫౌండేషన్ సేవలు అనన్యం, అనన్య సామాన్యం. ఇంత అద్భుతమైన వసుధైక ఫౌండేషన్ గురుసేన సభ్యులకి మరియు వసుధైక ఫౌండేషన్ ట్రస్ట్ సభ్యులకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.